కేంద్ర ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఓటర్ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో నల్గొండకు చెందిన తొలిసారి ఓటు హక్కు వినియోగించుకోనున్న పలువురు యువత తమ అభిప్రాయాలను దూరదర్శన్తో పంచుకున్నారు. ఓటు హక్కు వినియోగంతో సమర్థవంతమైన ప్రభుత్వాన్ని ఎన్నుకునే వీలుంటుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. Nalgonda ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థులతో మా ప్రతినిధి మంజుల ఫేస్ టు ఫేస్.
కొత్తగా ఓటు హక్కు నమోదు చేసుకున్నటువంటి యువతులు ఉన్నారు. వాళ్ళని అడిగి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుందాం.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో ఫస్ట్ టైం నేను ఓటు వేయబోతున్నాను. సో ఓటు అనేది ప్రతి ఒక్కరూ యూటిలైజ్ చేసుకోవాలి. ఎందుకంటే అదొక పెద్ద ఆయుధం మనందరికీ. మనం కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలంటే మనం ఖచ్చితంగా ఓటుని యూటిలైజ్ చేసుకోవాలి.
మనం ఎంచుకునే ప్రభుత్వం కానీ వ్యక్తి కానీ నిజాయితీగా ఉండాలి. అందులో ఒకటి ఆయన మనకి ఫ్యూచర్లో మంచి భవిష్యత్ ఇస్తాడనే నమ్మకం ఉన్న తర్వాతనే మనం ఓటేయాలి.
ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాలనుకుంటున్నాము. మా ఓటు అందరికీ ఉపయోగకరంగా ఉండాలని, ఓటు హక్కును అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.
మనం కరెక్ట్గా సరిగా ఉన్న ఒక నాయకుడిని ఎన్నుకున్నప్పుడే మనకు ఉద్యోగాలు అనేవి ఇస్తుంటారు. వాళ్ళ మన అవసరాలని చూసి ఉద్యోగాలను వేసి యువతకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
యువకులకు, యువతులకి ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం కోసం మేము ఓటు హక్కును వినియోగించుకుంటామని, తప్పనిసరిగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటామని చెప్తున్నారు. Nalgonda నుంచి మంజుల, దూరదర్శన్.